Shri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము 61వ శ్లోకం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా తెలుసుకొని ఆ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకంలో శంకరుల వారు అమ్మవారి యొక్క నాసికను, ఆ నాసికను అలంకరించినటువంటి ఆ నాసికామణిని స్మరిస్తున్నారు.
అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం సమృద్ధ్యాయత్తాసాం బహిరపి చ ముక్తామణిధరః.
హిమవత్ పర్వత వంశధ్వజానికి కీర్తి పతాకమైన ఓ తల్లి అని స్తుతిస్తున్నారు. అమ్మవారి యొక్క ఆ హిమవంతునికి పుత్రికగా కలగటం చేత ఆ యొక్క వంశానికే ఆవిడ కీర్తి పతాకమై విరాజిల్లుతున్నది, కీర్తి పతాకమై ఉన్నది అని శంకరుల వారు స్తుతిస్తున్నారు తల్లిని. అలాంటి ఓ తల్లి, నీ నాసిక అనే వెదురు దండం మాకు తగిన కోరికలను సిద్ధింపచేయుగాక. అమ్మవారి యొక్క నాసికను వెదురు దండంతో ఇక్కడ పోల్చారు. వెదురు దండము నుంచి ముత్యాలు జన్మిస్తాయని చెప్పి ప్రసిద్ధి. కాబట్టి అమ్మవారి యొక్క నాసిక అనేటటువంటి వెదురు దండములో ఉన్నటువంటి ముత్యాలు మన మనస్సులో ఉన్నటువంటి ఉచితమైన కోరికలను సిద్ధింపచేయుగాక. అమ్మవారి యొక్క నాసికను, నాసిక ఆభరణాన్ని స్మరించినంత మాత్రం చేత మనస్సులో ఉన్నటువంటి ధర్మబద్ధమైనటువంటి కోరికలు సిద్ధిస్తాయి అని శంకరుల వారు అమ్మవారిని స్తుతిస్తున్నారు. అసౌ నాసావంశస్తుహినగిరి వంశధ్వజపటి త్వదీయో నేదీయ ఫలతు ఫలమస్మాకముచితం.
వహత్యంతర్ముక్తా శిశిరకర నిశ్వాసగళితం.
ఆ వెదురు దండంలో ఉన్నటువంటి ముత్యాలు అమ్మవారి యొక్క నిశ్వాసతో, అంటే అమ్మవారు యొక్క నిశ్వాస నుండి వచ్చేటటువంటి గాలికి ఆ లోపల ఉన్నటువంటి ముత్యము వెదురుగడ నుంచి బయటకు చొచ్చుకొని వచ్చి బయట ఉన్నటువంటి ఆ తారలను కూడా ఓడిస్తున్నది. ఇక్కడ ఇడానాడి పింగళానాడి, ఇడా అనగా చంద్రనాడి, పింగళ అనగా సూర్యనాడి. అంటే ఇక్కడ కూడా చంద్ర సూర్యులు. చంద్రుడికి మనము ధరించేటటువంటి రత్నము ముత్యము. ఆ చంద్రుడు దేనికి అధిదేవత అంటే మనస్సుకి. కాబట్టి ఇక్కడ మనస్సు
చంద్రుడు, ముత్యము, ఈ మూడు ఒకదానికి ఒకటి సంబంధం కలిగినటువంటివి. కాబట్టి అమ్మవారి యొక్క ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసములచే ఈ విశ్వ ప్రపంచము ప్రాణము సంచరిస్తున్నది. ఈ విశ్వమంతా కూడా ఆవిడ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలే. దానిని సూచిస్తూ చల్లని చంద్రనాడీ రూపమైన నిట్టూర్పులచే వెలువడిన ముక్తామణిని వెలుపలు కూడా ధరించింది. దీని యొక్క మొత్తం అర్థము, హిమవత్ పర్వత వంశధ్వజానికి కీర్తి పతాకమైన ఓ తల్లి, నీ నాసిక అనే వెదురుదండం మాకు తగిన కోరికలను సిద్ధింపచేయుగాక. ఈ నాసికకు చివర నాసాభరణంగా ముత్యం ఉంది. వెదురుగడ నుండి కూడా ముత్యాలు జన్మిస్తాయని లోకప్రసిద్ధి. అదేవిధంగా నీ నాసావంశ దండమును కూడా ముత్యాలను సమృద్ధిగా దాల్చినదేమో, దానిని సూచిస్తూ చల్లని చంద్రనాడీ రూపమైన నిట్టూర్పులచే వెలువడిన ముక్తామణిని వెలుపల కూడా ధరించింది అని శంకరులు అమ్మవారి యొక్క నాసికాభరణాన్ని కీర్తిస్తున్నారు. ఇదే ఈ యొక్క భావమును మన మనస్సునందుంచి మనము అమ్మవారి యొక్క నాసికాభరణమును, నాసికను మనం స్మరిస్తూ ఈ శ్లోకాన్ని శ్రద్ధాభక్తులతో నేర్చుకుందాం.
असौ नासावंशस्तु हिनगिरिवंशध्वजपटी त्वदीयो नेदीयः फलतु फलमस्माकमुचितम्। वहत्यन्तर्मुक्ता शिशिरकरनिःश्वासगलितं समृद्ध्या यत्तासां बहिरपि च मुक्तामणिधरः। असौ नासावंशस्तु हिनगिरिवंशध्वजपटी त्वदीयो नेदीयः फलतु फलमस्माकमुचितम्। वहत्यन्तर्मुक्ता शिशिरकरनिःश्वासगलितं సమృద్ధ్యా యత్తాసాం బహిరపి చ ముక్తామణిధరః. శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం సౌందర్యలహరిలో 62వ శ్లోకం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. అమ్మవారిని ఇందులో హే సుదతి అని సంబోధించారు Adi Shankara లు. హే సుదతి అంటే మంచి పలువరుసలు గల దేవి. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్ఛదరుచేహే అన్నారు. అంటే అమ్మ సహజ సిద్ధంగానే, ప్రకృత్యా రక్తాయ సహజ సిద్ధంగానే ఎర్రని రంగులో ఉన్నాయట. ఏంటవి? దంతచ్ఛదరుచేహే అంటే నీ యొక్క వాతెరలు. వాతెరలు అంటే ఇక్కడ పెదవులు అని అర్థం. కింద పెదవి, పై పెదవి, వాటి యొక్క సొబగు అవి సహజ సిద్ధంగానే ఎర్రగా ఉన్నాయట. ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత.
అయితే ఒకవేళ పోలిక గనక చెప్పాలి అంటే ఇక్కడ విద్రుమలత, విద్రుమలత అంటే పగడపు తీగకి ఒకవేళ పండు ఉంటే, అంటే సహజంగా పగడపు తీగకు పండు కలిగితే ఆ తీగకు ఎక్కడన్నా పండు గనక వస్తే దానిని పోల్చవచ్చమ్మా. ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత. ఒకవేళ విద్రుమలత, విద్రుమం అంటే పగడపు తీగ, పగడం, ఆ పగడపు తీగకు గనక పండు గనక కలిగితే దాన్ని పోల్చవచ్చమ్మా అంటున్నారు. అంటే సహజంగా పగడపు తీగకి పండు రాదు, ఆ పండు వస్తే అన్నారంటే ఆ పగడంతో నీ పెదవుల్ని పోల్చలేమమ్మా, సరిపోల్చలేము, ఇది అసాధ్యం అని చెప్పడం దాని తాత్పర్యం. తర్వాత నా బింబం తద్బింబ ప్రతిఫలన రాగా దరుణితం. ఇక్కడ బింబం అంటే దొండపండు, దొండపండు బింబశ్రీ అంటే దొండపండు యొక్క శోభ అని అర్థం. నా బింబం తద్బింబ ప్రతిఫలన రాగా దరుణితం అన్నారు. అంటే ఏంటి, లోక సహజంగా ఈ కింది పెదవిని మనం దొండపండుతో పోలుస్తాము, దొండపండులాగా ఉన్నాయిరా నీ పెదవులు అని. అలాగా ఈ దొండపండుతో కింది పెదవిని పోలుస్తారు. ఆ కానీ అమ్మవారు శరీరం రంగు ఏంటి, అరుణాం కరుణా తరంగితాక్షీం, అమ్మవారు ఎర్రని వన్నె కలది అమ్మవారు. ఒకవేళ సహజంగా స్ఫటిక ఉందనుకోండి, ఆ స్ఫటిక మీద ఎరుపు రంగు గనక ప్రతిబింబిస్తే ఆ స్ఫటిక ఎరుపులో కనిపిస్తుంది. లేదు ఆకుపచ్చ రంగు కనుక దాని మీద పడితే అది ఆకుపచ్చ వర్ణంగా మారుతుంది. సహజంగా జరిగే ఒక ప్రక్రియ. అలాగా అమ్మ నీ శరీర కాంతి ఆ బింబం మీద పడితే అది ప్రతిబింబం. నా బింబం తద్బింబ ప్రతిఫలన రాగాదరుణితం, అది ప్రతిబింబిస్తేనే అది తగిన ఎర్రదనాన్ని పొందుతోందమ్మా దొండపండు. అంటే నీ శరీర కాంతే దాని మీద ప్రతిఫలించి అది ఎర్రదనాన్ని పొందుతోందమ్మా దొండపండు అని చెప్తున్నారు. కాబట్టి సహజ సిద్ధమైన ఎరుపు అమ్మవారిది, దానిని దేనితోనూ పోలిక చెప్పడానికి అలవి కాదు. పగడాల తీగ ఉంటే పోల్చవచ్చు, కానీ పగడాల తీగ అనేది ఉండదు లోకంలో. అలాగే దొండపండులో గనక నీ ఎరుపు ఉంటే పోల్చవచ్చు, కానీ దొండపండుకి ఆ ఎరుపు లేదు, అది నీ వల్లనే వచ్చిందమ్మా ఆ దొండపండుకి ఆ యొక్క ఎరుపు. అది నీ ఎరుపు రంగు వల్ల అది ప్రతిఫలితమై ఆ దొండపండు మీద అప్పుడు అది ఎర్రగా మారింది అని చెప్తున్నారు. అంటే తగిన ఎర్రదనాన్ని అప్పుడు మాత్రమే ఆ బింబము అంటే దొండపండు పొందగలదు. నా బింబం తద్బింబ ప్రతిఫలన రాగాధరణితం తులామధ్యారోఢుం కథమివ నలజ్జేత కలయ. అయితే మరి నీ పెదవుల ఎరుపులో 16వ వంతు కూడా సరిపోని ఆ దొండపండు పోలిక చెప్పడానికి సిగ్గుపడదా అని భావిస్తున్నారు ఇక్కడ ఆదిశంకర్లు గురువులు. నీ పెదవుల ఎరుపులో 16వ వంతు కూడా సరిపోని ఆ బింబము పోలిక చెప్పడానికి సిగ్గుపడదా అమ్మా అంటున్నారు. తులామధ్యారూఢం కథమివ నలజ్జేత కలయ. కాబట్టి ఈ లోకంలో సహజంగా ఉండే ఎరుపు ఈ విద్రుమము, అలాగే బింబశ్రీ అంటే దొండపండు యొక్క శోభ, అలాగే పగడంలో ఉన్న ఎరుపు, ఈ రెండింటిని కూడా అమ్మవారి పెదవులకి తో పోల్చడానికి సరిపోనివి, సామ్యముగా లేనివి అని చెప్తున్నారు గురువులు, భావిస్తున్నారు. ఇదే మనం లలితా సహస్రనామంలో ఇక్కడ ఒక నామాన్ని మనం గుర్తు చేసుకుంటే నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్ఛద. ఈ రదనచ్ఛద అంటే కూడా దంతాల తెర, అలాగే అది ఎరుపుగా ఉందమ్మా సహజ సిద్ధంగానే అంటూ ఆ నామంలో కూడా ఇదే చెప్తున్నారు. విద్రుమ బింబశ్రీ, విద్రుమం అంటే పగడాలు, బింబశ్రీ అంటే దొండపండు యొక్క శోభ. ఈ రెండింటినీ కూడా న్యక్కారి రదనచ్ఛద తిరస్కరించినవై ఉన్నాయమ్మ నీ పెదవుల యొక్క అందము అవి. కాబట్టి అమ్మవారి పెదవులను ఈ రెండింటితో కూడా పోల్చడానికి వీలుగా లేనివి. కాబట్టి సహజంగానే అరక్తాయాహ ప్రకృత్యారక్తాయాహ అని చెప్పారు. అంటే సహజ సిద్ధంగానే ఎర్రగా ఉన్నాయట అమ్మవారి యొక్క పెదవులు. అలాంటి అమ్మవారి యొక్క పెదవులను ఆదిశంకర్లు వర్ణిస్తూ ఉన్నారు. మనము సాక్షాత్తు ఆ పరమేశ్వరిని మనసారా చూస్తూ ఈ యొక్క శ్లోకాన్ని శ్రద్ధాభక్తులతో నేర్చుకుందాము.
ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా. న బింబం తద్బింబ ప్రతిఫలనరాగాధరుణితం తులామధ్యారూఢుం కథమివ న లజ్జేత కలయా. ప్రకృత్యా రక్తాయాస్తవ సుదతి దంతచ్ఛదరుచేః ప్రవక్ష్యే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలతా. న బింబం తద్బింబ ప్రతిఫలనరాగాధరుణితం తులామధ్యారూఢుం కథమివ న లజ్జేత కలయా. శ్రీమాత్రే నమః.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం 63వ శ్లోకం యొక్క అర్థాన్ని సూక్ష్మంగా గ్రహించి ఆ శ్లోకాన్ని నేర్చుకుందాం.
63వ శ్లోకంలో శంకరుల వారు అమ్మ యొక్క చిరునవ్వును కీర్తిస్తున్నారు. అమ్మవారి చిరునవ్వు వదనాన్ని ఊహించుకోవటం చేతే ఆ అమ్మవారి అనుగ్రహం మనపై ఎంతో ఉంటుంది అని అర్థం. ఎప్పుడైతే మనస్సులో అమ్మవారి యొక్క రూపం చిరునవ్వుతో మన మనస్సులో మెదులుతుందో అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం మనపై ఉన్నది అని చెప్పి అర్థం. ఈ శ్లోకంలో స్మితజ్యోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసీదతిరసతయా చెంచు జడిమా అతస్తే శీతాంశోరమృతలహరీ రామ్ల రుచయః పిబంతి స్వచ్ఛందం నిశినిశి భృశం కాంజికధియా. అమ్మా, నీ వదన చంద్రుని చిరునవ్వు వెన్నెలను తాగుతున్న చకోర పక్షులకు అమ్మవారి యొక్క వదనము చంద్రవదనము, ఆ వదనాన్ని రాకా శశివదన అని చెప్పి అంటారు కదా. అమ్మవారి యొక్క ముఖము పూర్ణ చంద్రకళా స్వరూపిణి, చంద్రబింబంలాగా పౌర్ణమి నాటి శరత్కాల పౌర్ణమి నాటి చంద్రుని యొక్క చంద్రునితో పోలుస్తారు. ఆ చంద్రుని నుండి వచ్చేటటువంటి వెన్నెలను మామూలుగా వెన్నెల చంద్రుని నుంచి వచ్చే వెన్నెలను తాగుతూ జీవిస్తాయి చకోర పక్షులు. అదేవిధంగా అమ్మవారి యొక్క వదన చిరునవ్వు అనేటటువంటి వెన్నెలను తాగుతున్న చకోర పక్షులకు అధిక మాధుర్యం చేత ముక్కులు రుచి తప్పి మొద్దుబారాయేమో. అంటే అంత మాధుర్యమైనటువంటి చిరునవ్వు ఆ తల్లిది. అందుకని అంతటి మాధుర్యం ఉన్నటువంటి ఆ వెన్నెలను తాగి అవి ఆ ముక్కులు చెంచువులు రుచి తప్పి మొద్దుబారాయేమో. అందుచేత అవి అంతటి మాధుర్యాన్ని భరించలేక పుల్లదనాన్ని కోరి చంద్రుని అనే మామూలు లౌకికమైనటువంటి వెన్నెల కంటే వెన్నెలను తాగుతూ అనే అమృతాన్ని గంజి అనే భావంతో ప్రతి రాత్రి యందు స్వేచ్ఛగా మిక్కిలిగా తాగుతున్నాయి. అంటే లౌకికమైన వెన్నెల కంటే దివ్యామృత సౌందర్యం కలది అమ్మ నవ్వు అని ఇందులోని తాత్పర్యం. మొత్తంగా ఈ శ్లోకం యొక్క అర్థము, అమ్మా నీ వదన చంద్రుని చిరునవ్వు వెన్నెలను తాగుతున్న చకోర పక్షులకు అధిక మాధుర్యం చేత చెంచువులు అనగా ముక్కులు రుచి తప్పి మొద్దుబారాయేమో. అందుచేత అవి పుల్లదనాన్ని కోరి చంద్రుని వెన్నెల అనే అమృతాన్ని గంజి అనే భావంతో ప్రతిరాత్రి యందు స్వేచ్ఛగా మిక్కిలిగా తాగుతున్నాయి. లౌకికమైన వెన్నెల కంటే దివ్యామృత సౌందర్యం కలది అమ్మ నవ్వు అని తాత్పర్యము.
ఈ భావము అమ్మవారి యొక్క చిరునవ్వుతో కూడిన వదనాన్ని భావిస్తూ ఈ శ్లోకాన్ని నేర్చుకుందాము.
స్మితజ్యోత్స్నాజాలం తవ వదనచంద్రస్య పిబతాం చకోరాణామాసీదతి రసతయా చెంచుజడిమా అతస్తే శీతాంశోరమృతలహరీరామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికధియా. స్మితజ్యోత్స్నాజాలం తవ వదనచంద్రస్య పిబతాం చకోరాణామాసీదతి రసతయా చెంచుజడిమా అతస్తే శీతాంశోరమృతలహరీరామ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజికధియా. శ్రీమాత్రే నమః.